హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అది కూడా 10 రూపాయల కాయిన్లపై RBI కీలక ప్రకటన అంటూ ఒక లేటెస్ట్ అప్డేట్ న్యూస్ అయితే రావడం జరిగింది. అయితే దీని గురించి పూర్తి సమాచారం మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూసినట్లయితే అప్పుడే మనకు పూర్తి సమాచారం తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్దాం ఫ్రెండ్స్. ఇక 10 రూపాయల కాయిన్స్ దాదాపు చాలా మంది వద్ద ఉండే ఉంటాయి. ఎందుకంటే షాపుల్లో లేదంటే వ్యాపారులు ఈ 10 రూపాయల నాణాలు తీసుకోవడం లేదు. దీంతో సామాన్యులు చేసేదేమీ లేక వాళ్ళ వద్దనే పెట్టుకుని ఉంటారు. ఇందుకే చాలా మంది వద్ద ఈ 10 రూపాయల కాయిన్స్ ఉండొచ్చు. అయితే మీ వద్ద కూడా 10 రూపాయల కాయిన్ ఉంటే మాత్రం మీకు గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే దేశంలో అతిపెద్ద ప్రభుత్వ రంగ బ్యాంకుగా కొనసాగుతూ వస్తున్న ఎస్బీఐ తాజాగా కీలక ప్రకటన చేసింది. ఈ 10 రూపాయల నాణ్యాలపై State Bank of India good news అందించింది. 10 రూపాయల కాయిన్లపై చాలా మందిలో అనుమానాలు ఉండొచ్చు. అటు వ్యాపారులు ఇటు ప్రజల్లో ఉన్న అపోహలను తొలగించేందుకు State Bank of India SBI అధికారులు శనివారం వ్యాపారులకు ప్రజలకు 10 రూపాయల నాణాలను పంపిణీ చేశారు. ఇక బ్యాంక్ జోనల్ ఆఫీసులో 10 రూపాయల నాణేల స్వీకరణపై ఎస్బీఐ అవగాహన ప్రచారం నిర్వహించింది. ఇక దేశీ కేంద్ర బ్యాంక్ భారతీయ రిజర్వ్ బ్యాంక్ సమన్వయంతో దీన్ని చేసింది. వ్యాపారులకు 10 రూపాయల నాణాలు అందించింది. ఇక వ్యాపారులు మరియు చిరు వ్యాపారులు అలాగే ప్రజలు కూడా 10 రూపాయల నాణాలు స్వీకరించేందుకు విముఖత చూపుతున్నట్లు కనిపిస్తుందని SBI Hyderabad circle general manager Prakash Chandra Baror తెలిపారు. ఫేక్ మెసేజ్లు బాగా వ్యాపించాయని, అందుకే చాలామంది 10 రూపాయల కాయిన్స్ తీసుకోవడం లేదని ఆయన తెలిపారు. అందుకే ఈ 10 రూపాయల నాణేల వాస్తవికత గురించి బ్యాంకు అధికారులు పలు అంశాలు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో భాగంగా రూపొందించిన 10 రూపాయల నాణేలకు సంబంధించిన ప్రచార కరపత్రాలను కిరాణా దుకాణాలు, రిటైల్ అవుట్లెట్లు, చిన్న వ్యాపార సంస్థల వద్ద ఉంచుతామని, అన్ని ఎస్బీఐ శాఖలలో నగదు ఉపసంహరణలో 10 రూపాయల నాణాలు భాగం చెబుతాయని ఆయన వివరించారు. వివిధ థీములు, పరిణామాలు, డిజైన్లలో RBI చలామణి చేస్తున్న 10 రూపాయల నాణాలు చట్టబద్ధమైనవని, అన్ని లావాదేవీలకు ఉపయోగించుకోవచ్చని ఆయన చెప్పారు. ఇక ఈ 10 రూపాయల నాణాలను భారత ప్రభుత్వం విడుదల చేసి జాతీయ కరెన్సీ హోదాను కలిగి ఉందని అర్థం చేసుకోవడం చాలా కీలకమని, ఇక ప్రభుత్వం వాటి విలువకు హామీ ఇస్తున్నందున వాటిని ఎవరూ తిరస్కరించలేరని అన్నారు. ఎవరైనా నిజమైన 10 రూపాయల నాణాలు స్వీకరించడాన్ని నిరాకరిస్తే భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్లోని 489A నుండి 489E వరకు ఉన్న సెక్షన్ల ప్రకారం అది నేరంగా పరిగణించబడుతుంది. అందువల్ల ఈ వ్యాపారులు కూడా ఈ విషయాన్ని గుర్తుంచుకోవాలని RBI ప్రకటించింది.